Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్. మన ఏపీ ఇంటర్ ఫలితాలకు సంబంధించిన ఒక ఇంపార్టెంట్ న్యూస్ అయితే వచ్చిందండి. సో అలాగే ఇంటర్మీడియట్ పరీక్షల ఫలితాలకు సంబంధించి డేట్ కూడా ఫిక్స్ చేశారు. సో ఆ డేట్ ఏంటి, అలాగే మనకు ఫలితాలు ఎప్పుడు రిలీజ్ చేస్తారు అనే అప్డేట్ గురించి మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో మీకు దీనికి సంబంధించిన అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. సో ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. అప్డేట్లో చూసుకున్నట్టయితే మన ఏపీలో ఇంటర్ పబ్లిక్ పరీక్ష ఫలితాలను ఈ నెల పన్నెండున విడుదల చేసేందుకు ఇంటర్మీడియట్ విద్యామండలి సన్నాహాలు చేస్తున్నట్లు సమాచారం. ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ ఫలితాలను ఒకేసారి ప్రకటించనున్నారంట. అలాగే ఫలితాలకు సంబంధించిన అంతర్గత పనులు ఇవాళ మధ్యాహ్నం నాటికి పూర్తయ్యే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది. ఇందులో ఏవైనా టెక్నికల్ సమస్యలు తలెత్తితే ఫలితాల విడుదలకు ఒకటి రెండు రోజుల్లో ఆలస్యం కానున్నట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. సో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మన ఏపీలో ఇంటర్ ఫస్ట్ ఇయర్ మరి సెకండ్ ఇయర్ రిజల్ట్స్ అయితే ఒకేసారి అయితే విడుదల విడుదల చేయడానికి అన్ని ఏర్పాట్లు అయితే పూర్తి చేశారండి. సో అలాగే మనకు ఈ వాల్యుయేషన్ మొత్తం కంప్లీట్ అయితే అయిపోయింది. అలాగే దీనికి సంబంధించి ఎలాంటి టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఏం లేవు అనుకోండి, రిలీజ్ చేసేటప్పుడు మన సర్వర్ డౌన్ డౌన్ అవ్వడము, సో ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే లాస్ట్ టైం కూడా మనం చూసాం కదా. సో అలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఏం లేకపోతే సో మ్యాక్సిమం ట్వెల్త్ అయితే విడుదల చేస్తారండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇంకేమైనా టెక్నికల్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయనుకోండి, సో నెక్స్ట్ టూ డేస్ అయితే టైం పట్టే ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి ఇక్కడ అప్డేట్ ద్వారా అయితే తెలుపుతున్నారు. సో చూద్దాం, మ్యాక్సిమం మనకు పన్నెండు తేదీ అయితే అన్నారు. సో ఒకేసారి అయితే విడుదల చేస్తారండి. సో ఫస్ట్ ఇయర్ అలాగే సెకండ్ ఇయర్ కూడా విడుదల చేయడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. అలాగే దీనికి సంబంధించిన టైమింగ్స్ అయితే ఇంకా అప్డేట్ అయితే రాలేదు. సో అప్డేట్ కూడా వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. అలాగే విద్యార్థులందరికీ మన ఛానల్ తరపున ఆల్ the best అండి. సో అందరికీ మంచి మార్కులు రావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.